దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ఆమేన్. గత రాత్రంతా దేవుడు చక్కటి విశ్రాంతిని కలగజేశారు. మరొక ఉదయాన్ని దేవుడు మనకిచ్చారు. ఈ ఉదయకాలం దేవుడు మనలను మరొక్కసారి ఆయన వాక్కు చేత బలపరుస్తున్నారు. ఆయన వాగ్దానం చేత మనల్ని హెచ్చరిస్తున్నారు. ఆ వాగ్దానమే ప్రతి దినము మనలను నడిపిస్తూ ఉన్నది. కాబట్టి దేవుడు మనకి సిద్ధపరిచినటువంటి ఈ దినం వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఆమేన్. ప్రభు అయిన యేసు ఈ లోకంలోనికి ఆయన నరవతారిగా వచ్చినప్పుడు ఆయన సువార్తను ప్రకటిస్తూ అనేక మందికి ఆయన తన వాక్కులను బోధిస్తూ ప్రకటించినటువంటి ప్రకటనలో ఇది అతి ప్రాముఖ్యమైనటువంటి వర్తమానం. ఈ వర్తమానంలో ప్రభు ప్రజలకు చెప్తున్నాడు, మీకు ఏది కావాలో అది అడగండి, మీకు ఏది కావాలని ఆశపడుతున్నారో దాన్ని వెతకండి, దేని కొరకు మీరు ఆశిస్తున్నారో దాని కొరకు మీరు తట్టండి. అది ప్రభు సన్నిధిలో మాత్రమే మీకు దొరుకుతుంది. మనము ప్రజలను అడిగితే, నాయకులను అడిగితే, లేకపోతే మనకు ఇష్టమైన వారిని అడిగితే అవి వారు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ మన తండ్రి గొప్ప దేవుడు, మన పరమ తండ్రిని అడగటం ప్రారంభించగలిగితే నీ యొక్క అవసరాలు ఏమున్నా, నీ అక్కర్లు ఏమున్నా, నీ యొక్క పనిపాట్లు ఆయన సహాయము కావాలన్నా ఈ ఉదయకాలమే దేవుని అడగడం ప్రారంభించండి. దేవుని సందులో వెతకడం ప్రారంభించండి. ఆయన సందులో తట్టడం ప్రారంభించండి. దేవుడు అంటున్నాడు, నువ్వేదైతే అడుగుతావో అది నేను మీకు శీఘ్రముగా ఇస్తాను, నువ్వేదైతే వెతుకుతున్నావో అది నీకు దొరుకుతుందని దేవుడు ఈ దినం వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు హన్నా తనకు లోటైన బిడ్డ కొరకు దేవుని సన్నిధికి వెళ్ళి వెతికింది, దేవుని సన్నిధిలో అడిగింది, దేవుని సన్నిధిలో తట్టింది. దేవుడు వెంటనే హన్నాకు ఒక అద్భుతమైన స్వాస్థ్యమును దేవుడు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలం నీకు ఏదైతే లోటుగా ఉందో అది దేవుని అడగండి. ఒకవేళ అది ఇంకా పొందుకోలేకపోతున్నామో దేవుని సన్నిధి వెదకండి, దేవుని సన్నిధిలో తట్టండి. దేవుని సన్నిధిలో ఆయన అడుగువారికి సమస్తమును ధారాళముగా ఇచ్చే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో అడిగిన ప్రతి వారికి దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో ఏదైతే వెతుకుతున్నావో అది నీకు ఇంకా దొరకలేదేమో, ఏదైతే తడుతున్నావో అది ఇంకా నీకు సన్నిధిలో నీకు తీయబడలేదేమో, దేవుని సన్నిధికి రండి. దైవ దీవెనలు పొందిన దేవుని మందిరంలో, Deevena Ground లో దేవుని యొక్క కార్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఆశపడి ప్రజలు దేవుని యొక్క సన్నిధికి వస్తున్నారో దేవుడు వారి ఆశలు తీరుస్తున్నారు. ఏదైతే అడుగుతున్నారో దేవుడు వారికి వెనువెంటనే అనుగ్రహిస్తున్నాడు.
ప్రతి నెల మొదటి బుధవారం దేశ క్షేమం కొరకు, అనేక మంది ప్రజల రక్షణ కొరకు, స్వస్థత కొరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆ ప్రార్థనలు మేము ఏదైతే ప్రార్థన చేసి అడుగుతున్నామో దేవుడు వెంటనే అనుగ్రహిస్తున్నాడు. మీరు కూడా విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి, దేవుడు నాకు వాగ్దానం చేశాడు, దేవుడు నాకు ఇస్తాడు అని దేవుని సన్నిధిలో అడగండి. తప్పనిసరిగా దేవుడు అద్భుతం చేస్తాడు. మీ జీవితంలో మీరు అడిగిన సమస్తాన్ని ఆయన ఉదయకాలము అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.